హలో మామ, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం పొలం దగ్గరకు వచ్చాం. పొలం మందు జల్లు అయితే ఇప్పటికి పొలం వేసి అయితే 35 డేస్ అయితే అవుతుంది. అది గ్రోతింగ్ ఎలా ఉంది ఈరోజు ఫుల్ వీడియోలో చూద్దాం మామ. లేదు వీడియో మర్చిపోకుండా వీడియో మొత్తం చూడండి. ఓకే,
నమస్కారం రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి పొలం సుమారుగా 30 నుంచి 35 రోజులు అవుతుంది. ఈ సైజ్ నుంచి గమనిస్తే మొక్కలు ఎత్తుగా సరైన పద్ధతిలో క్లారిటీగా ఉన్నాయి. టిల్లర్లు కూడా చాలా బాగా ఉన్నాయి. ఒక్క టిల్లర్ వచ్చేసి 15 నుంచి 18 టిల్లర్లు అయితే ఉన్నాయి. ఇందులో పొలం చూడడానికి అయితే చాలా చాలా బాగుంది సోదరులారా. చూస్తున్నారా, 30 నుంచి 35 రోజులు ఎంత మాదిరిగా అయితే మారిందో చూడండి. ఓకేనా?
15 చూస్తున్నారా మామ?
నీటి పొలం కూడా చూడండి ఎంత బాగుందో, ఒకేలా ఉంది.
వాటర్
నీటి మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది. అందమైన వేర్లు బలంగా ఎత్తుగా ఉన్నాయి. ఈ దశలో సరైన మోతాదులో ఎరువులు ఇస్తే తప్పకుండా మంచి దిగుబడి వస్తుంది. ప్లస్ ఇలాంటి రియల్ ఫీల్డ్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. రైతే రాజు, రైతే కిసాన్.
ఓకే మామ, వీడియో అయితే చూశారు కదా. వీడియో ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అయితే ఇవ్వండి మామ, హైప్ ఇవ్వడం లేదు. చాలామంది వీడియో చూస్తారు కానీ హైప్ అయితే ఇస్తలేదు. హైప్ ఇస్తే ఎంతనో కొద్దిగా ఇంప్రెషన్ కలుగుతుంది. అలాగే వచ్చేసి మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా ఏం కావాలన్నా ఒకసారి కామెంట్ అయితే చేయండి మామ. ప్రతి ఒక్క లాస్ట్ ట్రాక్టర్ వీడియో గురించి అయితే చాలామంది అన్న నెంబర్ ఇవ్వు, రేట్స్ చెప్పని చాలామంది అడిగారు. రేటు చెప్పకపోవడం ఏంటంటే ఆ రోజు ఆ ట్రాక్టర్ ఓనర్ లేకపోవడం వల్ల రేట్స్ అయితే చెప్పలేను. ప్లీజ్ దయచేసి పైన ఫుల్ వీడియోలో డిస్క్రిప్షన్లో మన కామెంట్స్లో నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే కాల్ చేయండి, వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు. ఓకేనా? Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.